బేబీ కాలువల చెరువులో దూకిండు తెలుసా నీకు ఇది?
చెరువులో దూకిండు.
కావేరి కోసం తను దూకితే నేను తన కోసం ఏ దాంట్లో దూకాలన్నా చెప్పండి మీరు. కావేరి కోసం తను దూకితే నేను తన కోసం ఏ దాంట్లో దూకాలన్నా చెప్పండి మీరు.
మేమేం చేసాము, ప్రేమించేసాము.
తనకి ప్రపోజ్ కూడా చేసినాను, తను యాక్సెప్ట్ చేసినట్టే
ఓకే,
ఏ రోజైనా గాని ఇంత ఆనందాన్ని నే చూడలేకున్నారా.
కాల్ వస్తున్నప్పుడు నేను ఎత్తేసా, చెప్పు చెల్లి అంటే అన్నా నేను ఎంజీబీఎస్ కాడికి వచ్చేసిన, ఫోన్ ఎత్తారు ఏందన్నా ఇదే ఇదే అదే ఇదే లోపల పెట్టేసా.
లోపల సడన్గా బ్లాక్ చేసేసాడన్నా.
ఓకే ఓకే.
మెసేజ్ లేదు, కాల్ లేదు, ఏం లేదు.
బ్లాక్ అంటే ఇప్పుడు
సడన్గా బ్లాక్ చేసేసాడన్నా. మెసేజ్ లేదు, కాల్ లేదు, ఏం లేదు.
బ్లాక్ అంటే ఇప్పుడు
నన్ను మరిచావంటే కాలం పగబట్టేలే, తట్టి పుసకొట్టేలే కసిగా.
లోపల పెట్టుకున్నావు,
Alwin రాలేదా? Alwin రాలేదా?
నువ్వు ఇట్రా చేసుకున్నావు,
Alwin రాలేదా? Alwin రాలేదా?
నువ్వు ఇట్రా.
నాలోనే చాలానే ఊహించుకున్నానే.
So what's up people, so బేసికల్గా బేబీ నీకు ఒకటి చెప్పాలి. సో నేను మొన్న చెప్పిన విషయం, Alwin గారి కోసం Chaitra నాకు రికార్డింగ్ పంపింది, Chaitra వస్తుందంటే నేను సరదాగా లొకేషన్ డ్రాప్ చేసిన. సో లొకేషన్ డ్రాప్ చేస్తే తను డైరెక్ట్గా ఇక్కడ రాలేకపోతుంది, ఎందుకంటే తనకి క్యాబ్ బుక్ చేయడం కానీ ర్యాపిడో బుక్ చేయడం ఏమీ రాదంట. సో తను వచ్చేసి ఎంజీబీఎస్లో ఆగిందంట. సో నాకు తెలుసు మీరు నమ్మరు అని చెప్పి నేను ఎప్పుడైతే కాల్ చేస్తాను చూడండి. సో ఎలా అంటే లైక్ చాలా డిప్రెషన్ వేలో మాట్లాడేస్తుంది, నేను వచ్చినా అన్న ఎంజీబీఎస్ అని చెప్తుంది. మరి Alwin గారిని పడుకున్న లేపుదామా లేకపోతే ఎట్లా?
లైట్ తీసుకో, మనం పోదాం
లైట్ అంటే మనం పోవడం వాడిని తీసుకొని పోతే మతం ఉంటుంది కదా, వాని కోసం వచ్చింది కదా గాయస్. ఇప్పుడు వాడు ఏం చేసిండేమో తెలియదు, మరి ఏం హోప్స్ ఇచ్చిండేమో తెలియదు. ఆ పిల్ల ఎక్కడి నుంచి, నంద్యాల నుంచి తను వచ్చింది.
నంద్యాల.
ఇప్పుడు ఎంజీబీఎస్ బస్ స్టాప్లో ఉంది. సో నా ఫ్యూజులు ఎగిరిపోయిన పొద్దుగాల మళ్ళీ ఫోన్, నాకు తెలిసి 4 మిస్డ్ కాల్స్ ఉన్నాయి. ఫిఫ్త్ కాల్ వస్తున్నప్పుడు నేను ఎత్తేసా, చెప్పు చెల్లి అంటే అన్నా నేను ఎంజీబీఎస్ కాడికి వచ్చేసిన, ఫోన్ ఎత్తారు ఏందన్నా ఇదే ఇదే అదే ఇదే మాట్లాడుతుంది. సో ఇప్పుడు నేను ఫోన్ చేస్తాను, సో చూడండి గాయస్. అమ్మో
ఎవరికి ఫోన్ చేస్తున్నా?
Chaitra చెల్లికి చేస్తున్నా. సో గాయస్ ఇప్పుడు చేస్తున్నా చూడండి. సో ఫోన్ చేద్దాం. రింగ్ అవుతుంది గాయస్, మనకు భయం అవుతుంది.
హలో.
చెల్లి ఎక్కడున్నావురా? అక్కడ హలో
హలో
ఎక్కడున్నావురా?
అన్న చెప్పాను కదన్నా, హైదరాబాద్ పక్కా వస్తాను చెప్పాను.
అవును ఇప్పుడు ఎంజీబీఎస్ కాడే ఉన్నావా?
MGS bus stand.
మరి ఇంత సడన్గా అంటే నువ్వు నాకు నైట్ అని చెప్పాలి కదా నాన్న, ఇప్పుడు ఇలా వస్తున్నా అని చెప్పి.
45.
నువ్వు ఇంత మార్నింగ్ సడన్గా దిగేసి నాకు ఫోన్ చేస్తే నేను టెన్షన్ పడ్డా ఏమైందని.
నేను అంటే చెప్పాను కదన్నా, పక్కా వస్తానని.
అవును, వాయిస్ బ్రేక్ అవుతుంది నాన్న.
మొన్న మొన్న ఫోన్ మాట్లాడినప్పుడే చెప్పాను కదన్నా, పక్కా వస్తానని.
సరే సరే, నువ్వు బాధపడకు, నేను వస్తున్నా, స్టార్ట్ అయిపోయినా. మాది కొంచెం లాంగ్ ఉంటుంది ఎంజీబీఎస్ నుంచి, కొంచెం టైం పడుతుంది. నువ్వు అక్కడ ఏదైనా లైక్ ఉండు, అక్కడే బస్ స్టాప్లో ఉండు, ఎటు పోకు, ఓకేనా? ఏమన్నా తిను, నేను వస్తున్నా.
సరే, Alwin ఉన్నాడు కదన్నా ఇంటి దగ్గరనే.
Alwin పడుకొని ఉన్నాడు, వాడు వద్దులే, నేను వస్తున్నా, నేను మా గర్ల్ ఫ్రెండ్ వస్తున్నా.
సరే అన్న, తొందరగా రా.
సరేమ్మా, వస్తున్నామ్మా. తన వాయిస్ కూడా వస్తలేదు బేబీ, అంతగానం వాయిస్ వినపడతలేదు. సో గాయస్, ఇప్పుడు నేను వెళ్ళి Alwin కానీ నాకు బాధ అవుతుంది, ఒకసారి నవ్వు వస్తుంది. ఎందుకంటే Alwin గాడికి చెప్పి వాడు ఫీల్ అవుతాడు అంటే భయపడతాడు. సో ఇప్పుడు వానికి ఏం చెప్పా, సో వన్ షాక్ ఇద్దాం. సో మనమైతే ఇప్పుడు వెళ్దాం గాయస్ టు పిక్ ఏం పేరు, Chaitra చెల్లి. సో వెళ్దాం, పికప్ చేసుకుందాం. బస్ స్టాప్లో ఉందంట. నాకు ఫుల్ అంటే ఎప్పుడో రీల్స్లో చూసినా కదా, సడన్గా చూసేసరికి ఎట్లుంటుంది ఏమో తెలియదు, బట్ భయం అవుతుంది. Let's go. So guys, ఇప్పుడు మనం ఎంజీబీఎస్కి అయితే వెళ్తున్నాం. సో ఏమవుతుందో ఏమో, నాకు భయం భయం భయంగా అయిపోతుంది అంతా. ఏమవుతుందో ఏమో, నాకు భయం భయం భయంగా అయిపోతుంది అంతా.
కపాలమాలలు అగ్ని కురియ కన్నుల మంటల సెగలు మెర్రయ అకాల వేళలో వేటకు వచ్చి
Alwin గారికి తెలియకుండా పోతున్నాం కాబట్టి కొంచెం క్రేజీగా ఉంటుంది. సో ఇప్పుడైతే వెళ్దాం గాయస్. కానీ నంద్యాల నుంచి వచ్చిందంటే మేబీ Alwin గారి మీద ఎంత ప్రేమ ఉంటే రావచ్చు, ఎంత ఇది ఉంటే. వాడు ఎన్ని మాటలు చెప్పిండు, వీడు ఇటు కావేరీ లవ్ చేస్తుండు, అటు అమ్మాయిని లవ్ చేస్తుండు, కావేరీ లవ్ చేస్తుండు, అటు అమ్మాయిని లవ్ చేస్తుండు, లేకపోతే ఆ అమ్మాయి ఏంటి లవ్ చేస్తుండు, లేదా వీడు ఏమైనా హోప్స్ ఇచ్చిండు, ఎంత అసలు క్లారిటీ లేదు. కాకపోతే Alwin గారు మాత్రం Chaitraకు భయపడుతుంది, అలాగే ఆ ఫేస్లో కనబడుతుంది ఆ భయం అనేది, నాకు అర్థమైపోయింది. సో అది ఏవి కేఎఫ్సీ తింటావా
తింటా
నిజంగా?
తింటా బేబీ. అన్నాడు లేట్ చేస్తాడు వచ్చి కొంచెం నా మొడ్డవాడు.
సో గాయ్స్, చాలా మంది ఇప్పుడు ఎంజీబీఎస్ బస్ స్టాప్కి అయితే వచ్చాను. సో ఇప్పుడు నేను Chaitra కాల్ చేస్తున్నాను, ఫుల్ భయం అవుతుంది. నువ్వు ఛార్జింగ్ పెట్టుకా, నేను ఛార్జింగ్ పెట్టా. అమ్ము Chaitra.
Phone is charging.
అట్లుంటుంది.
హలో.
చెల్లమ్మ నేను వచ్చాను రా, ఏడున్నాను?
అన్న, బస్ స్టాండ్ బయట దగ్గర ఉన్నా.
బస్ స్టాండ్ బయటకు వచ్చేసి ఒకసారి నువ్వు ఇటు బ్యాక్ సైడే కదా ఇది, ఒకసారి బయటకు రాను.
ఇక్కడే ఉన్నాను అన్న నేను బయటనే.
నా కార్ నెంబర్ చూడు, 7094 అనేది ఉంటుంది.
హారన్
అట్లా కొంచెం బయటకు అన్నా అన్న.
I'm very excited.
ఆమెనే కదా కదా, వాడు చూడరా బ్యాక్ సైడ్
ఏది కనిపిస్తలే నాకు.
అవునే కనిపిస్తలే. రా బయటికి రా, బయటికి. చెల్లి చెల్లి కనబడ్డా, నువ్వు బయటికి రా, నేను చెప్తా.
ఎక్కడున్నా?
ఆయన నేను వస్తున్నాను చెప్పన్నా.
ఇక్కడే ఉన్నా అన్న.
బయటికి రారా.
ఛార్జింగ్ పెట్టుకుందాం అనుకో.
తనే రా.
సంద్రాల లోతుల్ని శిఖరాల ఎత్తుల్ని నికరంగా
వస్తుంది తనే బేబీ, మాట్లాడు నువ్వు.
ఏది ఎంత బాగుందిరా, మస్తుంది పిల్ల.
మస్తుందంట. పెళ్లి చేసుకో, పండు పెళ్లి చేసుకుంటా. నాకరైటానే
ఓరి అమ్మ, వీడియోలో అంత చిన్నగా ఉంటది, ఇంత అవుతుంది ఏంట్రా?
రైట్
దగ్గరకు వచ్చేస్తుంది వచ్చేస్తుంది.
హాయ్
ఏ హాయ్, ఇంత అవుతున్నా.
హాయ్ సిస్టర్, నువ్వు నాకన్నా హైట్ ఉన్నావు కదా, నువ్వు ఎందుకు లోపల పెట్టుకున్నావు?
సారీ
Alwin రాలేదా? Alwin రాలేదా?
నువ్వు ఇట్రా చేసుకున్నావు,
సారీ.
Alwin రాలేదా? Alwin రాలేదా?
నువ్వు ఇట్రా.
వెంకట గారి గురించి ఎందుకులే.
నీతో చాలా మాట్లాడాలి, ఇక్కడ కొంచెం ఎండు ఉంది, ఏంగా మాట్లాడతావా నువ్వు?
మాట్లా
కాదు బేబీ, నిజంగా ఫ్రేమ్లో కన్నా చాలా బాగుంది క్యూట్గా.
అవు నేను తట్టుకోలేకపోతున్నా, ఎంత క్యూట్ ఉంది, నాకంటే బాగుంది.
ఎందుకు నీకన్నా క్యూట్ ఉందానా? నాకు అర్థమైతే లేదు, Alwin గాడు ఏం చేసిండని అంతగానో బాధపడుతున్నావు?
సరే నా ముడ్డ ఉంటాలే నేను,
Alwin అంటే నాకు ఇష్టం అన్న.
ఇది పెట్టుకుంటా.
కొంచెం గట్టిగా మాట్లాడు, వాయిస్ వినపడదు ఈడ.
ఎందుకంటే Alwin అంటే నాకు చాలా ఇష్టం అన్న. నేను తనకి ప్రపోజ్ కూడా చేసినాను. తను యాక్సెప్ట్ చేసినట్టే
ఓకే
ఏ రోజైనా గాని ఇంత ఆనందాన్ని నే చూడలేకున్నారా.
మాట్లాడతాడు, కానీ ఏం చెప్పడు.
ఓకే.
ఇంటికి తీసుకెళ్ళి మాట్లాడు అజయ్,
సడన్గా
Alwin అంటే ఇష్టమా?
ఎండ కదా
అంటే ఉండదు కానీ మళ్ళీ ఇంటికి వెళ్తే కాని పని, మళ్ళీ Alwin గాడు ఉంటాడు కదా, నాకు తెలియాలి కదా.
బొక్క రెండు కొట్టు పటాపటా అని అయిపోతుంది.
ఆ నీడలో ఎక్కడికైనా వెళ్దామా?
నీడ గీడ ఏం లేదు.
ఒక నిమిషం నువ్వు మాట్లాడు, నేను నీడ ప్లేస్ చూస్తా.
Alwin గారు నీకు ప్రపోజ్ చేసిందా?
నేనే ప్రపోజ్ చేసిన తనకి.
సరే Alwin గారి గురించి మనకి ఎందుకులే, కానీ నువ్వు ఎందుకు ఇంత క్యూట్ ఉన్నావు?
ఏనా?
నీ చక్కని చిత్రానికి కాగితాన్ని ఇచ్చుకున్న.
నిజంగా అది గాయస్, వీడియోస్లో ఏమో కానీ ఎదురుగా మస్తుంది పాప. నేనే లైన్ వేసినట్టున్నా. రావాలా అటు? ఇక్కడే బాగుందా? సరే. సో గాయస్ అక్కడ చాలా ఎక్కువ ఎండ ఉందంట, ఇక్కడే బెటర్ అన్నమాట మనకి.
నాకు కొన్ని క్లారిటీ కావాలి చెల్లెలు, నువ్వు కొంచెం ఫోన్ జర ఏరోప్లేన్ మోడ్ పెడతావా? ఫోన్లో మీద ఫోన్
వద్దులే ఇట్లా సైడ్ సైలెంట్లో పెట్టు.
Alwin నీకు ఏమైనా ప్రపోజ్ చేసిండా?
ప్రపోజ్ చేయడం అంటే నేను ప్రపోజ్ చేసినాను, తను యాక్సెప్ట్.
కొద్దిగా గట్టిగా మాట్లాడచ్చెల్లమ్మా.
నేను ప్రపోజ్ చేసినానన్న.
తిన్నావా?
నువ్వు ప్రపోజ్ చేసినావా? ఓకే, ఏమన్నాడు?
చేసినాను. తను కూడా ప్రపోజ్ చేసినట్టే మాట్లాడతాడు, కాకపోతే అసలు ఏం ఆన్సర్ ఇవ్వడు.
ఓకే,
సడన్గా మాట్లాడుతున్నాడు, బాగానే ఉన్నాము,
బ్యాగ్ లోపల పెట్టేసా.
లోపల పెట్టు.
Okay okay.
సడన్గా బ్లాక్ చేసేసాడన్న. మెసేజ్ లేదు, కాల్ లేదు, ఏం లేదు.
బ్లాక్ అంటే ఇప్పుడు
సడన్గా బ్లాక్ చేసేసాడన్న. మెసేజ్ లేదు, కాల్ లేదు, ఏం లేదు.
బ్లాక్ అంటే ఇప్పుడు
నన్ను మరిచావంటే కాలం పగబట్టేలే, తట్టి బుసకొట్టేలే, కసిగా కాటేసి.
బ్లాక్ అంటే అంటే నార్మల్ ఫ్రెండ్ లాగా బ్లాక్ చేసిండా లేకపోతే మన గొడవ బ్లాక్ చేసిండా ఇట్లా?
ఏం గొడవ కాలేదన్న.
వాడు కావేరి అనే అమ్మాయిని లవ్ చేసిండు, నీకు తెలుసా?
కావేరి బ్లాక్ చేయమనిందంట, తన కోసం నన్ను బ్లాక్ చేశాడు.
ఇది కావేరి బ్లాక్ చేయమందా? ఏ కావేరికి ఏం అవసరం బ్లాక్ చేయమని నీకే?
ఏ అప్పుడు వాళ్ళు కొట్టుకుర్రుగా, అందుకు అనుకో అట్లా చెప్పింది అనుకుంటా.
కొట్టుకుంటే మజాక్.
అసలు వీళ్ళది ఏంటో ఏం అర్థమవుతలేదు.
కావేరితో ఎప్పుడైనా ఫోన్ మాట్లాడినావా?
నేను ఎప్పుడు మాట్లాడలేదన్న, ఒక్కసారి మాట్లాడినా అంతే. బ్లాక్ చేస్తాడు Alwin చేస్తాడు అంటే ఎందుకు చేస్తాడు, తను ఎందుకు చేస్తాడు నన్ను అని మాట్లాడినాను. తర్వాత ఏమైందో తెలియదు, సడన్గా బ్లాక్ చేశాడు, కాల్ లేదు, మెసేజ్ లేదు. అందుకే నేను తట్టుకోలేకపోయాను.
నేను అందుకనే ఏమనుకున్నా అంటే లైక్ Alwin గాడు కూడా ఏమైనా Alwin గారి సైడ్ నుంచి కూడా ఏమైనా తప్పు ఉండొచ్చు. ఎందుకంటే లైక్
పార్కింగ్
పార్కింగ్ సెట్ కాదు ఇక్కడ కారు. ఎందుకంటే లైక్ నార్మల్గా వాడు క్లోజ్గా రీల్స్ చేయడం కానీ అవన్నీ చూడంగానే నాకు అనిపించింది
లైట్లే చెప్పు.
ఎవరెవరు వస్తారు ఎవరెవరు చూస్తున్నారు.
ఇంటికి తీసుకుపోదాం పా.
కానీ ఇంటికి తీసుకెళ్దాం ఒక 2 minutes. First నాకు తెలియాలి కదా వాళ్ళు ఏం మాట్లాడుతారు ఏందని. నీకేమైతుంది
ఇచ్చి ఇచ్చి అవుతుంది ఎండకి. ఎండకి
అట్లానా? అట్లా ఇట్లా అసలు నీకు Alwin ఎలా పరిచయం?
నాకు ఇన్స్టాలోనే పరిచయం అన్న.
ఇన్స్టాలోనా?
నంద్యాలకు వచ్చాడు, రీల్స్ తీశాడు.
ఓకే, నంద్యాలకు వచ్చి రీల్స్ కూడా రీల్స్ అప్పుడే కదా బేబీ పోయింది, అప్పుడు వైరల్ అయింది.
ఆ రీల్స్ వైరల్.
రైట్ రైట్. అంటే అప్పుడు అన్న అరే ఎవర్రా అంటే లైక్ ఏ నార్మల్ ఫ్రెండ్ మామ జస్ట్ అంటే మరి ఫ్రెండ్ అయితే అంత క్లోజ్గా రీల్స్ చేస్తున్నావు మరి ఏంది మనం, నాకు అప్పటికే
ఏందయ్యా అంత ఇష్టమేందయ్యా, అంత ఇష్టమేందయ్యా.
డౌట్ వచ్చింది ఏమైనా ఉండొచ్చులే అనుకుని. అట్లా నేను అనుకోలే కానీ వాడు ఏమన్నా ఇక ఓ సరే ఇంకా.
తను కూడా నన్ను లవ్ చేస్తున్నాడని అనుకుంటున్నాను అన్న నేను. ఏమంటే బయట పడుకుంటున్నాడు, తను
సో తనకి లవ్ ఫీలింగ్ ఉంది కానీ బయటపడతలేదు. మరి కావేరిని చాలా ఇష్టపడుతుండే కదా, కావేరి కోసం మొన్న ఇట్లా ఇట్లా అదేమంటారు బేబీ కాలువల
పడుకుంటున్నాడు.
చెరువులో దూకిండు.
చెరువులో దూకిండు తెలుసా నీకు ఇది?
కావేరి కోసం తను దూకితే నేను తన కోసం ఏ దాంట్లో దూకాలన్నా చెప్పండి మీరు. కావేరి కోసం తను దూకితే నేను తన కోసం ఏ దాంట్లో దూకాలన్నా చెప్పండి మీరు.
మేమేం చేసాము, ప్రేమించేసాము.
ఇది మళ్ళీ కావేరి
ఓరి
కావేరి కోసం తను దూకాడు, తన కోసం నేను ఏ దాంట్లో దూకాలి?
నువ్వు దూకుతావు వాడి కోసం ఏమైనా చేసావా?
అందుకనే కదన్నా ఇంత దూరం వచ్చిన నేను.
అమ్మో బాధపడుతుంది బేబీ పాపం, ఎర్రోడు ఈ Alwin గాడు. దిమాక్లే ఆరా నీకు?
ఆడికి దిమాగుంటే లైట్ తీసుకో. ఇట్లా అయింది
నీతో ఫోన్ మాట్లాడతాడా నార్మల్గా?
మాట్లాడతాడన్నా, బాగానే మాట్లాడతాడు. మెసేజ్ చాటింగ్ అన్నీ ఉన్నాయి నా దగ్గర, బాగానే మాట్లాడతాడు. సడన్గా బ్లాక్ చేశాడు.
సడన్గా ఎందుకు అదే నాకు కూడా అర్థం కాదు. నువ్వు రికార్డింగ్ పంపించే వరకు నేను అసలు నువ్వు నాకు తెలుసు Chaitra అనే పర్సన్ తెలుసు, కానీ మన ఇద్దరు ఎప్పుడు ఫోన్ మాట్లాడుకోలే. కాకపోతే నీ రికార్డింగ్ రాగా నేను పరేషన్ అయిపోయినా. సరేలే ఏమన్నా రావచ్చు నార్మల్గా అన్న ఇట్లా ఇట్లా ఏమన్నా ఉండొచ్చు అనుకున్నా. బట్ నీ రికార్డింగ్ ఓపెన్ చేయగానే అన్న Alwin నన్ను బ్లాక్ చేసిండు, నాకు అయితే లేదు, నేను వస్తా ఇస్తా అనేసరికి నాకు కొంచెం ఎవరికైనా భయం అవుతుంది. సో what happen, అసలు ఏం గొడవ అయింది, ఏంది పంచాయతీ అని చెప్పి ఆ ఇంటెన్షన్లో నేను చాలా భయపడ్డా. కానీ తర్వాత అర్థమైంది ఏంటంటే లైక్ నువ్వు Alwin లవ్ చేస్తున్నావు, కానీ Alwin నేను లవ్ చేస్తున్నా లేదు, నాకు క్లారిటీ లేదు. మరి ఇప్పుడు Alwin మరి ఇంట్లో చూసి వాడు నీకు ఫోన్ చేసిండు Alwin ఏమన్నా?
గుండె జారిపోతుంది అది.
లేదన్నా, నేను వేరే వేరే నెంబర్ నుంచి కాల్ చేస్తున్నా, ప్రతి నెంబర్ బ్లాక్లో పెడుతున్నాడు పండు.
ప్రతి నెంబర్ బ్లాక్ చేసిండా?
ప్రతి నెంబర్ బ్లాక్లో పెడుతున్నాడు.
వాడికి
డైరెక్ట్ వెళ్ళి కత్తి పెట్టి చీరు ఇట్లా
కావేరీ రోగం పుట్టింది పాపం, కావేరీ మీద ప్రేమ ఎక్కువ వానికి.
మొత్తం
సరేలే పాపం, చాలా చెమటలు వస్తున్నాయి. సో గాయస్ ఇప్పుడు మనం Alwin దగ్గరికి అయితే వెళ్దాం.
ఆడేం చేస్తాడో ఏందో. మీ అసలు ఈ పంచాయతీలో దూరదలుచుకోలేదురా కొన్ని రోజులు.
ఎందుకు ఎందుకు దూరమే?
లైట్ తీసుకో. ఎందుకు దూరాలరా వాడితో ఏం మాట్లాడాలి నేను అసలు? ఏమైనా అందామంటే ఫ్రెండ్ అయిపోయిండే మళ్ళా.
ఎవరు Alwin గాడు?
నేను ఈ పంచాయతీలో దూరను, మీరు కానివ్వండి.
నువ్వు కావేరిని సెట్ చేస్తావా లేకపోతే
నాకు తెలీదురా, ఎవరి ఇష్టం వాళ్ళది. మనం సెట్ చేస్తే అది లవ్ కాదుగా బేబీ.
నిన్నేనా చైతు చైతు అని పిలుస్తాడు నిన్నే?
చైతు
అప్పుడు గంట గంట 2 గంటలు మాట్లాడతాడు కదా నేను ఫోన్. మరా నిజంగా గాయస్ నిజం చెప్తున్నా, వాడు అది మా అది ఫుట్పాత్ కార్నర్లు ఉంటుంది చూసిన, వాడికి వెళ్ళి గంటలు గంటలు ఫోన్ మాట్లాడుతుండే.
పులుకుతా గల్లీలో వెళ్ళి స్మోక్ చేసి
ఫోన్ మాట్లాడుతుండే ఎవరితో రా అంటే చైతు చైతు అంటే చైతు అంటే ఎవరో ఫ్రెండ్ అనుకున్నా, Chaitra అని నాకు తెలియదు అప్పటికి.
కూర్చోబెట్టి మాట్లాడదాం Alwin గారితో ఏందో కథ.
మీరు ఏదో ఒకటి చేయండి అన్న, నాకు Alwin కావాలన్నా, చేసుకుంటాను.
Alwin పెళ్లి చేసుకుంటావా?
ఓరి
Alwin ఏంట్రా ఏంట్రా ఏ ఎర్రిపు పంచాయతీలు పెడతావు? మన తలకాయ వాళ్ళు కొట్టుకున్నావు, మన నదిలో దూకినావు.
ఏ మాకు కంఫర్టే, Alwin గారికి కంఫర్ట్ అంటే మనం పెళ్లి చేద్దాం, దాంట్లో తప్పలేదు.
Alwin గారు పెళ్లి చేసుకుంటారా?
వాడు బతుకు చూద్దాం ఫస్ట్. వాడు పెళ్లి చేసుకుని ఏం చేస్తాడు ఫస్ట్?
సరే గాయస్ చూద్దాం.
ఎంత చిన్న వయసు.
నిజంగా నాకు కొంచెం చిరాకు దింగుతుంది, కానీ ఇక Alwin గారు చేసే పనులకి వాడి కోసం పొద్దుగా లేచి ఇక్కడికి వచ్చినాం. కానీ వచ్చింది కాబట్టి చెల్లెమ్మని బరాబర్ తీసుకుపోయి మాట్లాడేద్దాం. లైక్ చెల్లి లోపల కూర్చోను, నువ్వు లోపల రా,
ఏం తింటావు చెప్పు? అప్పుడు
అట్లే రా.
అంటే చంపే కొంచెంసేపు
బాబు ఏసీ దల్లున్నా
చాలు
కిదర్ జోరే.
ఇంటికి వెళ్ళిపోదాం. వేసేసావు. అమ్మో తిన్నావా చెల్లి? నువ్వు తింటావా ఏమన్నా ఫుడ్ అట్లా?
లేదన్నా, ఏమవుతున్నా, ఆకలి కావట్లేదు.
వామ్మో ఈ ప్రేమలో ఉంటే గింతే కాదు, ఆకలి కాదు, పిచ్చి పిచ్చిగా అవుతుంది అంతా, ఎర్రి ఎర్రిగా ఉంటుంది స్టోరీ అంతా.
నాకు కూడా అట్లనే ఉండే ముందు. ఇప్పుడు చూడు KFC బకెట్లు బకెట్లు తింటా.
ఆఫ్ చేయి.
ముసలపు.
సరే గాయస్, నిజంగా ఇప్పుడు మనం Alwin గారి దగ్గరికి వెళ్ళి ఆయన బుగ్గ చేయనీకి ట్రై చేద్దాం. అసలు వాడు ఏమనుకుంటుండు, చైత్రానా కావేరీనా లేకపోతే ఇద్దరు సైడ్ డబుల్ గేమ్ ఆడుతుండా నాలాగా? Let's go and watch. సరేనా, మనం Alwin గారి దగ్గరికి వెళ్ళాక మనం చేద్దాం. కానీ నిజంగా చెప్తున్నా, చైత్రాది చాలా సిన్సియర్లో అనిపిస్తుంది, ఎందుకంటే తనకు బాధ అర్థమైపోతుంది బేబీ.
సరే నేను నీకు ఒకటి చెప్తా వింటావా? నీ కళ్ళు బాగుంటే ఎవరు చెప్పిరా?
సరే గాయస్, మనం తర్వాత కలుద్దాం, బాయ్.